గత కొన్నాళ్లుగా దేశంలో అకస్మాత్తుగా సంభవిస్తోన్న మరణాలకు సంబంధించి ఉన్న భయాలకు సమాధానం దొరికింది. భారతదేశంలో అకస్మాత్తుగా సంభవిస్తోన్న మరణాలకు కరోనా వ్యాక్సిన్కు ఎలాంటి సంబంధం లేదని తేలింది. icmr aiims చేసిన కొత్త అధ్యయనంలో ఈ విషయాన్ని తేల్చారు. నివేదిక ప్రకారం గత నాలుగైదేళ్లుగా అకస్మాత్తుగా సంభవిస్తోన్న మరణాలకు కారణం కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ కాదు, కానీ ఇప్పటికీ ఉన్న అనారోగ్య కారణాలు, వ్యాధులు, చెడు జీవనశైలి, వంశపారంపర్యంగా తలెత్తిన అనారోగ్య కారణాల వల్ల మరణాలు సంభవిస్తున్నాయని icmr aiims అధ్యయనంలో తేలింది. ఎవరికైనా గుండె సంబంధిత సమస్యలు, షుగర్ లేదా అధిక రక్తపోటు వంటివి ఉంటే, జన్యుపరంగా సమస్యలు ఉన్నా వెంటనే చికిత్స తీసుకోపోతే ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. దేశంలో ఇటీవలే పెద్దలతో పాటు యువతలో సంభవిస్తున్న ఆకస్మిక మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్తో సంబంధం లేదని స్పష్టం చేశారు. తాజా అధ్యయనం ప్రకారం కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ సురక్షితమైనది కనుక కరోనా వ్యాక్సిన్లు తీసుకున్న వారు దీని గురించి భయపడాల్సిన అవసరం లేదని సూచించారు. ఈ అధ్యయనంలో కరోనా వ్యాక్సిన్కు అకస్మాత్తుగా సంభవించే మరణాలకు మధ్య ఎలాంటి సంబంధం లేదు. చాలా సందర్భాల్లో గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు, ఇప్పటికే ఉన్న వ్యాధులు, వంశపారపర్య కారణాలు, అనారోగ్యకరమైన జీవనశైలి వల్ల మరణాలు సంభవిస్తున్నాయి. కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ వల్ల కలిగే తీవ్రమైన దుష్ప్రభావం చూపడం చాలా అరుదు. ముఖ్యంగా పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు గల వారిలో గుండెపోటుతో అకస్మాత్తుగా సంభవించిన మరణాలకు పరిశోధించడానికి రెండు ముఖ్యమైన అధ్యయనాలు నిర్వహించారు. ఈ శాస్త్రీయ అధ్యయనాలలో యువత, మధ్య వయస్సులలో అకస్మాత్తుగా సంభవిస్తున్న మరణాలకు కోవిడ్ టీకాలు తీసుకోవడం కారణం కాదని తేల్చింది. గుండెపోటుతో పాటు చెడు జీవనశైలి, ఇప్పటికే ఉన్న వ్యాధులు, మనకు తెలియకుండా పెరిగిన అనారోగ్య సమస్యలు, వంశపారపర్య సమస్యల కారణంగా పేర్కొన్నారు.
మే నుంచి ఆగస్టు రెండు వేల ఇరవై మూడు మధ్యలో దేశంలోని పంతొమ్మిది రాష్ట్రాల్లో నలభై ఏడు పెద్ద ఆసుపత్రిలో icmr అధ్యయనం నిర్వహించింది. అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి మార్చి రెండు వేల ఇరవై మూడు మధ్య పూర్తిగా ఆరోగ్యంగా కనిపించిన వ్యక్తులు అకస్మాత్తుగా మరణించిన కేసులను నిపుణులు పరిశీలించారు. ఈ మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్లు తీసుకోవడానికి ఎలాంటి సంబంధం లేదని ఆ నివేదిక స్పష్టం చేసింది. icmr aiims ఢిల్లీలో రెండో రీసెర్చ్ ఇంకా కొనసాగుతోంది. అకస్మాత్తుగా సంభవించే మరణాలకు గల కారణాలను మరింత లోతుగా అర్థం చేసుకోవడం ఈ అధ్యయనం ముఖ్య లక్ష్యం. ప్రారంభ ఫలితాలతో గుండెపోటు సర్వసాధారణ కారణమని తేలింది. ఈ మరణాలకు వంశపారపర్య కారణాలు సైతం కారణమని చాలా సందర్భాల్లో గుర్తించారు. ఇప్పటి వరకు ఉన్న గణాంకాల ప్రకారం గత కొన్నేళ్లతో పోలిస్తే అకస్మాత్తుగా సంభవించే మరణాల సంఖ్యతో ఎటువంటి అసాధారణ పెరుగుదల కనిపించలేదు.